స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఒకళ్ళు ఎక్కడ పడితే అక్కడ మనకంటే ముందు తయారైపోతున్నారు. Hello sir. Hi, అమ్మ Appalakonda, sub inspector of police.
I'm Jayamalini, special branch.
పేరు సూపర్.
I'm Raghu.
ఇక్కడ జరిగేది రాబరీ, పరిచయ కార్యక్రమాలు కాదు. అక్కడ చూడండి.
ఏ జయమాలిని, వాళ్ళు లోకల్ పోలీస్, మనం స్పెషల్ బ్రాంచ్. వాళ్ళతో మాట్లాడుకో, దగ్గర జరుగు.
నువ్వు కూడా వాళ్ళతో మాట్లాడుకో, అక్కడ చూడు.
జనానికి తినలేదు, మీరు నగలేసుకుని తిరుగుతారే. నా మాట నమ్మండి, దయచేసి లొంగిపోండి, మిమ్మల్ని మేము ఏమీ చెయ్యం.
పొడుస్తా. వాళ్ళు దొరికితే ఏం చేయకుండా వదిలేస్తావా? అలా నువ్వు చెప్తే వాళ్ళు నమ్మేస్తారా? మైకిలాగి. జయమాలిని, ఇప్పుడు వాళ్ళకి ఎలా వార్నింగ్ ఇస్తానో చూడు.
అదే మరి అదో బిల్డప్ అంటే.
రేయ్, మర్యాదగా లొంగిపోండి, లేకపోతే ఒక్కొక్కడికి పుచ్చెలెగిరిపోతాయి. నా సంగతి. అయ్యో బాబాయ్, మైకుకు తగిలింది కాబట్టి సరిపోయింది, అదే మూతికి తగిలింటే.
పార్ట్ పార్ట్ అయి మోడర్న్ అట్లా తయారైంది.
జోకులు కాదమ్మా, దమ్ముంటే ఏమన్నా లోపలికి వెళ్ళండి.
ఉన్నారు కదండి స్పెషల్ బ్రాంచి.
పేరుకే.
గో.
అంటే
లోపలికెళ్ళి అటాక్ ఇచ్చేసాయి.
చా, చాలా గొప్పగా చెప్పావు. You గోరే, you go, you go,
You go.
Morning నుంచి టిఫిన్ చేయలేదు, you go.
ఏమైనా సంబంధం ఉందా? అయినా మనకెందుకు టెన్షన్? ఉన్నాడు కదా బాసు, వస్తాడు, వెయిట్ చేయండి.
ఏ కదలకు, పక్కరా, పట్టుకో, పట్టుకోవో.
సారీ, నీ పేరేంటి?
వెంకటలక్ష్మి.
ఏం చేస్తుంటావు?
జర్నలిస్ట్ని.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చిలకడ దుంపలు కొనడానికి. చిలకడ దుంపలు కొనడానికండి.
నేను ఆడపిల్లని కౌగులించుకోవడం ఇదే ఫస్ట్ టైం. బాగానే ఉంది కానీ ఏమన్నా తేడా పడేస్తే ఏమనుకోద్దే, కొత్త కదా.
నేనేదో వంద మందిని కౌగిలించుకున్నట్టు మాట్లాడుతున్నారు.
ఓ, నీకు కూడా కొత్తేనా?
మరి మీరు పోలీస్ ఆఫీసరా?
Baachi, Baachi special branch.
అంత బిల్డప్ ఇచ్చారు, మరీ ఇలా దొరికిపోయారేంటండి?
నాకు మాత్రం ఏం తెలుసు?
ఏదైనా చెయ్యండి.
ఎహె, బాగుండదు.
పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఏం చేయకపోతే బాగుండదండి. ప్లీజ్ ఏదైనా చెయ్యండి.
నువ్వు మరీ మొహాడు పెట్టేస్తున్నావు. ఇక్కడ అందరూ ఉన్నారు.
దేని గురించి మీరు మాట్లాడేది?
నువ్వు చెప్పిన దాని గురించే.
నేను అన్నదే వాళ్ళని ఏమైనా చెయ్యండి అని.
ఓ అదే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా కానీ ఇప్పుడు జరగబోయే దాని గురించి రాసుకో. ఇప్పుడు దాకా జరిగిన దాని గురించి పేపర్లో రాయకే. రా రా. కొత్త గన్ను పేల్చడం రాదు, పర్ఫెక్షన్ లేదు. నీలాంటి వాళ్ళందరూ నాకే తగులుతారేంట్రా నీ యబ్బ. నువ్వేంట్రా పొడుస్తావా? పొడుస్తావా? పొడు.
వీళ్ళేనా రాబరీ చేయబోయింది?
Yes sir.
వీళ్ళకి దొంగతనం ఎక్కడ చేయాలో కూడా తెలియదు. ఏ బ్యాంకో నగల షాపో చూసుకోకుండా డిపార్ట్మెంటల్ స్టోర్లో పడ్డారు. పోనీ వీళ్ళేమన్నా దోచుకున్నారంటే అది లేదు. ఎంక్వైరీ చేస్తే అందరి మేళల్లో రోడ్డు గోల్డే, ఒక్కరి మెడలో కూడా తులం బంగారం లేదు. పబ్లిక్ చేంజ్ చేసే లాట్. ఇప్పుడు ఎవరు బంగారం పెట్టుకోవట్లేదు. బట్ ఇప్పుడు నష్టం ఎక్కడ జరిగిందో నీకు తెలుసా mister Bhaskar Chinmay?
Sir.
James Bond లెవెల్లో నువ్వు చేసిన ఫైట్ వల్ల షాపుకు జరిగిన నష్టం విలువ రెండు లక్షల రూపాయలు. దో లాక్ రూపాయి కా నుక్సాన్ హో గయా. దీనికి నీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి? డిపార్ట్మెంట్ కి నీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి?
సరిగ్గా కూర్చో. Sorry sir.
ఇదిగో ఆ ఆవేశమే వద్దని చెప్పేది. ఈ మధ్య నీకు స్పీడ్ ఎక్కువైపోయింది, కొంచెం దూకుడు తగ్గించు.
సార్. హలో
హలో Baachi గారండి?
Baachi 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 special branch.
మూడు బాచీలా అండి?
ఏ ఎవరివే నువ్వు?
అదేనండి, నిన్న మధ్యాహ్నం డిపార్ట్మెంటల్ స్టోర్ దొంగలు.
ఓ, ఆ చిలకడదుంప లక్ష్మివా?
నేను సినిమాలు చూసి చాలా రోజులైందండి. కృష్ణ గారి పాత సినిమాలు చూసేదానండి, మధ్యలో సినిమా చూడలేదండి. ఫైట్ చాలా బాగా చేశారండి.
ఏంటి లవ్ చేస్తున్నావా?
ఆహా లేదండి.
ఏమన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
అబ్బే ఖాళీయేనండి.
సరే, మొన్న సరిగ్గా చూడలేదు, ఒకసారి కలు.
ఎందుకండి?
ఏం లేదు, ఒక అందమైన కుక్కను కొన్నాను, చూద్దు గాని.
కుక్కలు అవి అంటున్నారు, మీకు పెళ్ళైందండి?
లేదు.
ఇంకా పెళ్ళవలేదా?
రెండు మూడేళ్ళు లేట్ అయింది, దాన్ని పెద్ద ఇష్యూ చేసి మాట్లాడుకో.
గడ్డం కూడా అక్కడక్కడ తెల్లబడింది కదండి.
బొచ్చండి, తెల్లబడుద్ది ఎర్రబడుద్ది, అదొక పెద్ద మ్యాటరా?
అబ్బే అది కాదండి, అంటే నేను మిమ్మల్ని చూసినప్పుడు నాకేమనిపించిందంటే పెళ్ళయ్యి ఏ బాబో పాపో ఆ టైప్ లో కనిపించారండి.
ఆపుతావా? టచ్లో ఉండు, పెట్టే ఫోన్ పెట్టే. బొచ్చు గురించి అడుగుతుంది ఏంట్రా బాబు.
ఇంత చిరాక? అబ్బే మొహం చూడు, మొహం ఏంటో. సార్ ఒక్కసారి రండి సార్, తొందరగా రండి సార్, తొందరగా తొందరగా.
What happen?
చూడండి సార్, ఈ మెసేజ్ చూస్తున్నారా? వా.
కోటీశ్వరుడైన కోటేశ్వరరావు లాటరీలో ఆంధ్రుని వరించిన యాభై కోట్లు.
యాభై కోట్ల? నేనైతే అంత డబ్బు ఎలా లెక్కటాలా అన్న బెంగతో సగం అయిపోయేవాడిని.
వీళ్ళమ్మకి ఐక్యూ ఎక్కువ అనుకుంటాను. ముందు చూపుతో చిన్నప్పుడే ఊహించి వీడికి కోటేశ్వరరావు అని పేరు పెట్టింది.
ఆ హ్యాండ్సమ్ ఎవరో ఒక్కసారి చూడాలనుంది.
ఇదిగో జయమాలిని, నేను పక్కన ఉండగా నువ్వు మరో మగాడి గురించి మాట్లాడటం ఏం బాలేదు.
ఏ రోడ్డు మీద వెళ్లే ప్రతి అమ్మాయిని మీరు చూడడం లేదా?
మేము మగాళ్ళం.
వాడు మగాడేలే.
మగాడా? మామూలు మగాడు కాదు, కోట్లకు పడగలెత్తిన మొనగాడు.
నిన్నటి వరకు వాడు ఎన్ని కష్టాలు అనుభవించాడో, ఇవాళ నుంచి సుఖాలే సుఖాలు. ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, వాడి చుట్టూ ఎంతమంది అప్సరసలు పరుగులు తీస్తున్నారో.
అవసరమా ఇప్పుడు నీకు చేజ్ అవసరమా? అంటే ఏంటి పాము బుస్సులాగా? నువ్వేమన్నా పున్నమి నాగువా? కాటేస్తావా? ఇయ్యో అలా కొంచెం దొరికిపోయా, కోఆపరేట్ చేయి. రే వీడు ఎక్కడున్నారా? రండి రండి, వచ్చి పట్టుకోండి.
Morning morning morning. ఆయన ఎవరో తెలుసా?
నమస్కారం అండి, నా పేరు తాతిని కోటేశ్వరరావు అండి. మా ఊరు బీహార్ అండి. మొన్న యాభై కోట్లు లాటరీ తగిలింది కదండి, అది నాకేనండి. ఉదయం పేపర్ చదవంగానే టికెట్ కోసం మా ఇంటి ఓనరు తలిపేసి మరీ కాలేసి పీక మీద తొక్కేశాడండి. మా సందు చోరు చాకలోడు ఆ కిల్లి కొట్టోడు ఇద్దరు కలిసి కొళ్ళ పొడిచేశారండి. ఎవరు పడితే వాళ్ళు శుభ్రంగా చిత్త కొట్టేస్తున్నారండి.
బంపర్ లాటరీ తగిలి రంపపోత అనుభవిస్తున్నారన్నమాట.
ఈదిలోకి వస్తే ఏకంగా చంపేద్దామని చూస్తున్నారండి.
మీరే వరి అవ్వకండి మిస్టర్ బాచి. నువ్వు నీ టీంతో కలిసి ఈ రోజు నుంచి ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వు.
Yes sir.
ఏమండి?
చెప్పండి.
కుర్రోడు మంచోళ్ళే కదండి.
అయ్యో బంగారం.
ప్రాణం పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కావాలండి. నిన్నటి నుంచి ఎవరిని చూసినా అనుమానించి అలవాటు అయిపోయిందండి. యాభై కోట్లండి, తినాలి కదండి హాయ్
అయ్యో మరి.
జూమానే జుంజుం ప్రయాణి సదస్సునట శ్రీ బిళతాంబోదని పప్పల పర్య ఈస్ట్ కోస్ట్ లాస్ట్ బ్లాస్ట్ ఆర్క్వీలింగ్ షోల్డింగ్.
ఎవరండి మీరు? మిమ్మల్ని ఏంటిది?
ఒక సింగిల్ అండి.
సింగిలా? సింగిల్ ఏంటి?
ఒక సింగల్ కిస్ అండి.
కిస్సా? పిచ్చా మీకు?
మంచివాడండి, ఒక్క సింగిల్ ఇవ్వండి.
మీకేమన్నా మెంట్లా? నాన్ సెన్స్ క్రియేట్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇదేం బాలేదండి. అసలేంటి మీరు?
ఒక సింగిల్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటారండి.
సింగిలా? అయ్యో వద్దండి, నా మాట వినండి.
ఏమండి, ఒక సింగిల్ అండి.
అసలు మీకు కామన్ సెన్స్ ఉందా?
ఏమండి, ఉందండి.
అసలు కామన్ సెన్స్ ఉందా అని అడుగుతున్నాను. అసలే మాది గుంటూరండి, చాలా తప్పండి.
మాది పక్కనే చిలుకూరు పెట్టండి, మా ఇద్దరు ఒకటే జిల్లా అండి.
వద్దు వద్దు వద్దు, నా మాట వినండి, చాలా తప్పండి, చాలా తప్పు, వద్దు.
రండి, ఒక్క ఒక సింగిల్ అండి. ఏమండి, ఒక.
ఇంటి ఎక్స్టీరియర్ బ్యూటీ అండి.
హాయ్ హాయ్ హాయ్.
ఇది హాల్ అండి, ఇది డైనింగ్ హాల్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అండి. హాయ్,
చాలా బాగుందండి. ఇంతకి తమరెవరండి?
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు సత్యంబాబు అండి. హాయ్, నేను ఇంటి ఓనర్ అండి.
హాయ్
హాయ్,
హాయ్. ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నారండి? ఇంతకు తమరెవరండి?
అసలు తమరు ఎవరండి?
తాత నేను కోటేశ్వరరావునండి.
తాతినేని కోటేశ్వరరావుకి సత్యంబాబు హెల్పింగ్ చేస్తున్నాడండి.
నాకు ఇంత పెద్దలు కావాలంటారండి?
తమరెవరండి?
తాత నేను కోటేశ్వరరావునండి.
కాదండి, మా గాసం వేసుకున్నటువంటి మహాలక్ష్మీదేవి గారండి. ఇప్పుడు మీరు ఏంటి మారిందండి, మీరు ఇంట్లోనే ఉండాలండి. యారా మీరు కాదన్నారనుకోండి, నా మీద ఒట్టేనండి. మాట ఇవ్వండి, ఇవ్వండి.
మాట ఇమ్మన్నారా, టికెట్ ఇమ్మన్నారండి?
అయ్యి బాబు బాబు కనిపెట్టేహాడండి.
సత్యంబాబు గారు, ఏ ప్రతిఫలం ఆశించకుండా ఆయనకి మీరు ఇల్లు ఎందుకు ఇస్తున్నారండి?
ఆయ్ ఆవి అండి. ఆయ్, మరి కొంతమందికి ఏమో బాంబులు దాచుకోవడం పెచ్చండి, మరి నాకండి స్టేటస్ పెచ్చండి. ఈయన ఎవర్రా?
బాగా వేసుకున్న మా లక్ష్మీదేవి అండి.
చెప్పు తెగుద్ది ఎదవా. బాటా జోడేసుకున్న టాటా. తమరు పెచ్చలేంటండి?
హాయ్, నాకు పొద్దుటే ఆయకుడం తినే పిచ్చండి.
అది పెచ్చ కాదండి, అలవాటండి. అరేంజ్ చేసేద్దాం. ఇంకా
ఇంకా ఈ సూటు బూటు కళ్ళజోడు వేసుకోవాలనిపించండి.
అరేంజ్ చేసేద్దాం. ఇంకా
ఏమండి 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 నాకు బాగా బలిసిన నెమలి మాంసం తినాలనిపించండి.
అరేంజ్ చేసేద్దాం. ఆయ్,
ఏంటి అరేంజ్ చేసేది? జాతీయ పక్షిని తింటే జైల్లో దోసి కుమ్ముతాం.
అయ్య బాబోయ్ వద్దండి.
ఆయన ఎవరండి?
బాటా జోడేసుకున్న టాటా.
కాదండి, తాతేను కోటేశ్వరరావు. ఆయన ఏమడిగినా ఇచ్చేస్తాను.
కోటేశ్వరరావు గారు, మీకు లాటరీలో యాభై కోట్ల రూపాయలు వచ్చిన సందర్భంగా మీకు మా విషెస్ తెలియజేస్తూ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దామని వచ్చామండి.
నమస్కారం అండి. తప్పుకోండి.
అండి ఇంత స్పీడ్ పనికిరాదండి. వాళ్ళు ఎవరనుకుంటున్నారు? ప్రెస్. వాళ్ళతో ఆచి తూచి మాట్లాడాలి. హాయ్,
హాయ్, కొంపలు అంటుకుంటాయండి.
మరి అంటుకోండి. మరి మీ కాశ్మీర్ అంటే ఇష్టం అన్నారనుకోండి, ఉగ్రవాదులకి మీకు లింక్ ఉందని రాసేస్తా.
అయ్యో రామచంద్ర,
ఆ మాట అంటే పార్టీ అని రాసేస్తారు.
ఇది సేఫ్ అండి,
ఏమండి తాతయ్య కోటేశ్వరరావు గారు, మీరు ఆ టికెట్ ఎక్కడ కొన్నారు?
మాట్లాడొచ్చండి,
దీనికి పర్లేదండి. ఓపెన్ అవ్వండి.
రాసుకోండి. చాలా పెద్ద కదండి. హాయ్, కాశీ వెళ్తే కట్టాలు పోతాయని మా పంతులు గారు చెప్పారండి.
హాయ్,
సరే, కాశీ వెళ్లే ప్రయత్నంలో ఢిల్లీలో దిగామండి. అక్కడ ఒక నలుగురు వచ్చి లాటరీ టికెట్ కొనమన్నారండి. ఐదో పదో ఉంటుందని రాసేయమన్నానండి. కానీ వాళ్ళు టికెట్ రాసి ఐదు వేలు అన్నారండి. నా దగ్గర ఏమో ఆరు వేలు ఉందండి. ఏమండి, ఐదు వేలు ఇచ్చి ఎవడన్నా టికెట్ కొంటారండి?
అవే కొనండి.
అంతే కదండి. నేను వద్దన్నానండి, కానీ వదలలేదండి. పెద్ద గొడవ చేశారండి. నన్ను బాగా కొట్టి లాక్కున్నారండి ఐదు వేలు. ఇంకా కాశీ ఎక్కడ వెళ్దామండి?
వెళ్ళలేరండి, మంచి పని చేశారండి.
తిరిగి వచ్చేసానండి. కానీ ఒకటండి, నేను ఎవరికో అన్యాయం చేయలేదు కదండి.
హాయ్.
అందుకే ఆ దేవుడు నాకు మేలు చేశాడండి.
కోటేశ్వరరావు గారు, మరి యాభై కోట్లు తగిలిన లాటరీ టికెట్ కదా, ఒక్కసారి ఆ టికెట్ మా